Welcome to A P News T V. Krishna జిల్లా మచిలీపట్నం చాకిరేవుపాలెంలో గుట్టుచప్పుడు కాకుండా వ్యభిచారం నిర్వహిస్తున్న గృహంపై పోలీసులు దాడి చేశారు. ఈ దాడిలో వ్యభిచార గృహం నిర్వహిస్తున్న శొంఠి నాంచారమ్మతో పాటు ఇద్దరు విటులను అరెస్ట్ చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను ఆర్పేట సీఐ యేసుబాబు మీడియాకు వెల్లడించారు. విశ్వసనీయ సమాచారం మేరకు వ్యభిచార గృహంపై దాడి చేశామన్నారు. నిర్వాహకురాలు శొంఠి నాంచారమ్మ గతంలోనూ వ్యభిచార గృహం నిర్వహిస్తూ పట్టుబడినట్టు సీఐ తెలిపారు.
కృష్ణా జిల్లా ఎస్పీ శ్రీ are Gangadhar గారి ఆది ఉత్తర్వుల ప్రకారం డిఎస్పీ గారి పర్యవేక్షణలో మాకు వచ్చిన సమాచారం మేరకు ఆర్పేట లిమిట్స్లోని చాకిరేవుపాలెం నియర్ రామనా రామానాయుడుపేట దగ్గర ఒక లేడీ, ఏ ఓల్డ్ ఏజ్ లేడీ వ్యభిచార గృహం నిర్వహిస్తుందనే సమాచారం రావడంతో మేము మా సిబ్బంది మధ్యవర్తులు సహా వెళ్ళి తనిఖీ చేయగా ఆమె శొంఠి నాంచారమ్మ అనే ఆవిడ, వాస్తవానికి వీడిది ముదినేపల్లి మండలం గురజ, ఇక్కడికి వచ్చి ఉంటుంది. గతంలో కూడా ఈ మీద చిలకలపూడి పోలీస్ స్టేషన్లో బ్రోతల్ కేసు బుక్ అయింది ట్వంటీ వన్లో. వెళ్ళి మేము తనిఖీ చేయగా అక్కడ ఇద్దరు వ్యక్తులు, మగ వ్యక్తులు, ఇద్దరు ఆడవారు విక్టిమ్స్ ఉన్నారు. ఈమె మేము మా విచారణ తెలియదంటే ఈమె వాళ్ళ దగ్గర ఎవరైతే జెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఒక మనిషికి ఫైవ్ హండ్రెడ్ కలెక్ట్ చేసి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో లేడీస్కి వాళ్ళకి ఆశ చూపి డబ్బులు ఇస్తాం, వాళ్ళ పేదరికాన్ని అనువుగా తీసుకుని వాళ్ళకి ఒక వ్యక్తి దగ్గర ఉన్నందుకు రెండు వందల రూపాయలు ఇచ్చి మిగతా ఈమె తీసుకుని వాళ్ళని ఆ రకంగా వాడుకుని సంపాదించుకుంటుంది. అది మేము వాళ్ళని పట్టుకుని ఆ టైంకి ఎంత లీగల్ ప్రాసెస్ అంతా చేసి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని వాళ్ళ బంధువులకి అప్పచెప్పడం జరిగింది.
ఎంతమంది అండి విక్టిమ్స్?
విక్టిమ్స్ ఇద్దరు, ఇద్దరు ఒకళ్ళు forty five thirty eight years age ఉన్న వాళ్ళు ఇద్దరు, ఈ నాంచారమ్మ మాత్రం సిక్స్టీ ఇయర్స్ ఉన్నాయి. ఈ ఎవరైతే మగవాళ్ళు ఇద్దరు కూడా పెడన మండలం చెందిన వాళ్ళు.
ఇల్లు అద్దెకి తీసుకొని చేస్తున్నారు.
అది ఇది అద్దె తీసుకుని టూ మంత్స్ నుంచి చేస్తుంది ఇదే పనిగా. దాని మీద మాకు కంప్లైంట్స్ కూడా రావడం, మేము ఇన్ఫర్మేషన్ పెట్టుకుని చేయడం జరిగింది. ఇలా పట్టణంలో ఎక్కడైనా కానీ ఇలాంటి వాళ్ళు చేస్తే కనుక తప్పకుండా మీడియా మిత్రులు కోరేది, మీడియా మిత్రుల ద్వారా కోరేది, మీరు మాకు మీ సమాచారం ఇవ్వండి, మీ యొక్క ఇన్ఫర్మేషన్ గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఎందువల్ల దీనివల్ల అనవసరంగా ఆరోగ్యాలు పాడాయి, ఎయిడ్స్ లాంటి మహమ్మారుల బారిన పడకుండా మనం జాగ్రత్త పడవచ్చు.
అది ఇక్కడ అమ్మాయిలేనండి, బయట నుంచి ఎవరైనా ఉన్నారు?
ఒక అమ్మాయి బలరామపేట అమ్మాయి, ఒక అమ్మాయి మాత్రం విజయవాడ అమ్మాయి, ఆ విక్టిమ్స్. ఇంకొకటి ఈ మీడియా సమావేశంలో నేను కోరేది, ఎవరైనా కానీ మా మండలంలో అసంకారిక ఏం జరిగినా కూడా మాకు సమాచారం ఇవ్వండి, మీ యొక్క వివరాలన్నీ గోప్యంగా ఉంచబడతాయి. మీ యొక్క ప్యాకెట్లు కానీ, కోడి పందాలు కానీ, జో మందు కానీ, ఇల్లీగల్గా మందు అమ్మడం కానీ ఏదైనా కానీ. Thank you.